హలో అందరికీ, ఈరోజు స్పెషల్ మటన్ బిర్యానీ. ముందుగా మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఎర్రగడ్డ, కొత్తిమీర, లవంగాలు, పట్టముగ్గ ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ ఘీ తీసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత కొత్తిమీర, పుదీనా అన్నీ వేసుకొని ఆయిల్లోనే వేయించుకోవాలి. బిర్యానీ ఆకు వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్స్ బాగా వేగాక అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ బాగా వేగాక మనం మిక్సీ పట్టుకున్న మసాలా అన్నిటిని వేసుకొని వేయించుకోవాలి. తర్వాత టమాటాలు యాడ్ చేసుకోవాలి. టమాటాలు బాగా వేగాక కారం, గరం మసాలా, ఉప్పు అవన్నీ యాడ్ చేసుకోవాలి. అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా మసాలాని నూనెలోనే ఒక 5 మినిట్స్ వేయించుకోవాలి. తర్వాత 3 టేబుల్ స్పూన్ పెరుగు యాడ్ చేయాలి. మేమైతే మటన్ ఉడకబెట్టుకున్న సూప్తో పాటు వాటర్ని కూడా యాడ్ చేస్తున్నాము. ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే 2 గ్లాసులు వాటర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా బాగా తెల్లుతుంది. అలా తెల్లేటప్పుడు ఉడకబెట్టుకున్న మటన్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక 5 మినిట్స్కి నానబెట్టి పక్కన ఉంచుకున్న బియ్యాన్ని యాడ్ చేసుకోండి. అంతే, 15 మినిట్స్ అంతా బిర్యానీ కుక్ అయిపోతుంది. అంతే, వేడి వేడి మటన్ బిర్యానీ రెడీ. సబ్స్క్రైబ్ చేసుకోండి.